मोस्ट रेस्पेक्टेड व्यंक मैं मुरलीमोन गोटूल विशस्स फ्रेस हैदराबाद नीचे बेंगलूर नी अमेरिका नीचे वैंबर ना नमस्कार नई नव ऐसी फिल्म सिम इंडस्ट्री இன்ட்ரொட்யூஸ் கே பாலச்சந்திர தமிழ் சினிமா இண்டஸ்ட்ரி இன்ட்ரொட்யூஸ் ஹிந்தி சின இன்ட்ரொட்யூஸ் பூர்ணச்சந்திரராவார் நைன்ட்டீன் எய்ட்டி த்ரீ சோ அப்படி வச்சி நே முரீ முரளி பிரசாத் நான் மேரேஜர்ஸ் இல்ல லட்சி பிரடக்ஷன்ஸ் பூர்ணச்சந்திரராவ் அணி காலசி கடுகு యాక్ట్ చేయాలి పిచ్చారు చాలా బిజీగా ఉన్నాను నేను ఎక్కడ టైం డేస్టే లేదు కదా ఇంకోటి తమిళ ప్రొడక్షన్స్ అంత ఉన్నారు తెలుగు ప్రొడక్షన్స్కి నేను ఎంత ఇప్పటి నుంచి పిక్చర్ చేయాలి కాళ్ళు షిట్ లేదు కదా లేదు అని చెప్పాను లేదు తెలుగు తమిళ్ కాదు హిందీ పిక్చర్ అని చెప్పాను హిందీ పిక్చర్ ఏదో నా లక్ హీరోగా తమిళ్ వాళ్ళు అక్సెప్ట్ చేసుకున్నారు ఇంకా హిందీ ఛాన్సే లేదు వద్దు వద్దు అని చెప్పాను మళ్ళీ టూ టైమ్స్ త్రీ టైమ్స్ లేదు వద్ద అట్లీస్ట్ వాళ్ళని చూసి నువ్వే చెప్పే చాలా పెద్ద ప్రొడక్షన్స్ సరే ఏ ట్రైది అని సరే చూసాను రమ్మ రమ్మని చెప్పాను నేను నాకు కొద్దిగా కూడా ఇష్టం లేదు శ్రీ పూర్ణచంద్రరావు గారు టి రామారావు గారు తాత రామారావు తా టీ రామారావు ఎదురు వచ్చారు వచ్చి బాబు ఇలాగా మీరు వచ్చి చట్టానికి కళ్ళు లేవు పిక్చర్లో మీరు చూస్తున్నారా నేను చూడలేదు సార్ అది అది తమిళ్లో వచ్చేసారు దాంట్లో వచ్చి పెద్ద హిట్ చిరంజీవి పెట్టుకొని తెలుగులో వచ్చేది చాలా పెద్ద హిట్ అది మీరు వచ్చి హిందీలో వచ్చేయాలి సార్ హిందీ మరాఠీ మాట్లాడుతున్నాను కానీ అది హిందీ అలాగే సార్ అది తమిళే సరిగా తెలియదు ఇప్పుడు నాకు లేదు సార్ ప్లీజ్ వద్దు సార్ నాకు అది అది అప్పుడే వచ్చి కమల్ హాసన్ వచ్చి ఏ జైకేళ పిక్చరు చాలా సూపర్ హిట్ చాలా పెద్ద హిట్ అయింది ఇది సో అవి ఒకవేళ పిక్చర్ హిట్ కాకపోతే నేను కొన్ని తెలీదు హండ్రెడ్ పర్సెంట్ వద్దు అని చెప్పాను సరే యోచన చేయండి హేమ బాల్ని హీరోయిన్ సరే హేమా బాల్ని సిస్టర్ క్యారెక్టరు అండ్ రీనా రాయ్ హీరోయిన్ అండ్ ముగ్గురు విల్లన్స్ ప్రాణ్ గారు వచ్చి చాలా రోజు వచ్చి ఏమైనా యాక్ట్ చేయలేదు వాళ్ళు మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చి అప్పుడే ప్రాణ్ వచ్చి విలంగా చేస్తారు డాని డ్యాన్స్ గోపాని చాలా పెద్ద ఆర్టిస్టు ఆయన అంత ఈజీగా వచ్చి పిక్చర్ ఒప్పుకోరారు ఆయన వచ్చి ఏమైనా విలన్గా చేస్తారు ఇంకొకటి వచ్చి ఇలను అండ్ అమితాబ్ బచ్చన్ గెస్ట్ గెస్ట్గా చేస్తారు నేను వచ్చి ఊరికి వెళ్తే గ్యాస్ కొడుతున్నారు ఏమో మళ్ళీ అని చెప్పేటప్పుడే నాకు డౌట్ వచ్చింది సరే ఏదో చెప్తున్నారు నేను కూర్చుంటాను నేను నేను అమితాబ్ బచ్చన్ చెప్తాను అనుకున్నాను వెంటనే ఓకే సార్ రైట్ సార్ ఇంకా మాట్లాడుతుంటే ఎందుకు మైండ్ డిసైడ్ చేశాను నేను టైం వేస్ట్ చేద్దీ సరే సార్ నేను చెప్తాను సార్ మీకు అనిపించి నేను మూడు నేను బస్సు తిట్టాను ఏం సార్ అమితాబ్ బచ్చన్ వెళ్ళండి లేదు దాని తర్వాత లేదో చెప్పిన తర్వాత చాలా రామారావు గారు వెళ్ళేటప్పుడు రామారావు గారు వచ్చి మాట్లాడు మాట్లాడుకుంటూ వస్తున్నారు ఏంటో ఏంటి ఏంటండి ఏమైనా పిచ్చి నాకు వీడు అమితాబ్ బచ్చన్ ఇంత ఇలాంటి ఒక ఇది అవకాశం వచ్చి వద్దు అని చెప్తున్నాడు ఇంకా మతిపోయిందా అని రామారావు గారు చెప్తున్నారు పూర్ణచంద్ర గారు ఉండండి ఉండండి సరిగ్గా ఎవరు చెప్పలేదు అంటే అలాగే దాని తర్వాత ఆయన వచ్చి మరి ఎవరో ఒక బా ఎవరో పంపించారు తమిళ తమిళ హెస్ట్ వచ్చేసారి మీరు అండర్ ఎస్టిమేట్ ఉంటున్నారు అమితాబ్ బచ్చన్ బుక్ అయింది అంతా రెడీగా ఉన్నారు మిథున్ చక్రవర్తి వేయాలని ఆయన అంతా ఇచ్చేసుకుంటున్నారు బట్ పూర్ణచంద్ర గారు వచ్చి మా కమల్ హాసన్ హిట్ అయ్యారు కదా బట్ డెఫినెట్గా రజనీకాంత్ కూడా చాలా బాగుంటాడు దీనికి అని పర్టికులర్గా ఉండాలి ఒప్పుకోండి ఇది చిరంజీవి వెయిట్ చేస్తున్నాడు కాల్ వస్తుందా పూర్ణచందర గురించి ఒక కాల్ వస్తుందా నేను చిట్టాన్ని కళ్ళు ఆ హీరోయిన్ అనుకుంటాను ఇదే హిట్ అయింది కదా దాని తర్వాత అది నాకు వచ్చిన నమ్మకం వచ్చి ఆ పిక్చర్ నేను అందహఖాన్ ఆన్ చేశాను ఆ అందహాను బట్టి అంటే ఎంత పెద్ద హిత్ అనేది అది అందరికీ అంత తెలిసి ఉంటుంది అది రిలీజ్ అయిన తర్వాత ఆ పిక్చరు డిస్ట్రిబ్యూటర్స్ అంత పిక్చర్ చూసిన తర్వాత అంతా బాగుంది కానీ ఈ హీరో ఏంటయ్యా ఎవరు ఒప్పుకుంటారు వద్దు అని చెప్పి ఎవరు పిక్చర్ కొనలేదు సో కంప్లీట్గా చంద్ర గారు సొదగా ఫుల్గా ఓన్గా ఆయనే ఆల్ ఇండియా డిస్ట్రిబ్యూట్ చేశారు ఫుల్గా కంప్లీట్గా ఒక స్టేట్ కాదు ఎన్ని స్టేట్ ఫుల్గా సూపర్ డూపర్ సూపర్ హిట్ సో అప్పటి నుంచి డబ్బు అప్పుడు లారీలో వస్తుంది ఇంకా మార్బల్ మార్బల్ లారీలో వచ్చి సెంటర్లో వచ్చి డబ్బు అంతా కోట బాగా బాగా వినిపిస్తుంది సో అప్పుడు నుంచి ఒక సరిగా నాలుగు ఐదు ఆరు పిక్చర్ ఆయనతోనే చేస్తారు పర్ఫెక్షనిస్ట్ క్లీన్ అండ్ ఒక ఇస్తే మాట తప్పురు ఎక్స్ట్రా మాటే ఉండదు ఏదైనా చెప్తే అంత ఆలస్యం చెప్తారు దేంట్లో కూడా ఒక టేస్ట్ ఉంటుంది ఒక పర్ఫెక్షన్ ఉంటుంది ఒక అబద్ధం చెప్పరు హార్డ్ వర్కరు క్వైట్గా సాఫ్ట్గా ఉంటారు కానీ చాలా స్ట్రాంగ్ చాలా స్ట్రాంగ్ మనిషి సో అంత ఒక ఒక అటాచ్మెంట్ ఒక మేము బిడ్డలాగా నన్ను వచ్చి చేసి అప్పుడు చాలా ఈ అప్పుడే వచ్చి ఈ బ్లూ లెవెల్ థింగ్స్ వచ్చేది బ్లాక్ లెవెల్ బ్లూ లెవెల్ అది చాలా నాకు ఇష్టం అది నాకు ఇష్టం అని ఎక్కడ వెళితే అక్కడి నుంచి బ్లూ లేపర్లో కేసు కేసు వస్తుంది బ్లూ లేప ఫుల్గా కంప్లీట్గా ఒక రూమే ఫుల్ ఫుల్గా రూమ్ కంప్లీట్గా బ్లూ లెవెల్ ప్యాక్ అయిపో ఫిల్ అయిపోతుంది సో దాని తర్వాత ఒకసారి ఒక పెద్ద లారీ వచ్చి నిలబడింది హౌస్ ముందు వీటి ముందు ఇంటి ముందు నేను వచ్చి అవుట్డోర్ షూటింగ్లో ఉన్నాను సార్ పెద్ద లారీ వచ్చింది ఏదో పార్సల్ అంట సో దాని తర్వాత ఏం ఇది అని చెప్తే నేను ఫోన్ చేస్తే లేదు సార్ మీరు చూడండి అది పార్సల్ అది అది ఆ పార్సల్ దానికి హాఫ్డే ఆఫ్డే అయింది ఏం ఏంట్రైది అని చూస్తే దాంట్లో మార్బల్లో వచ్చి రాజస్థాన్ నుంచి కృష్ణుడు రాధా ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ స్టాచ్యూస్ బ్యూటిఫుల్ స్టాచ్యూ మా మిస్సెస్ వచ్చి సిస్ కృష్ణార్టి కోటి వెళ్ళి కృష్ణార్టీ ఓటీ అది తెలుసు పురుషించి అంత ఒక బ్యూటిఫుల్ ఆ కృష్ణా డిస్టిక్ ఇప్పుడు మా ఇంట్లో సెంట్రల్ హాల్లో ఉంది అది సెంట్రల్ హాల్లో డైలీ వచ్చి అలా వచ్చి అభివృద్ధి చేస్తారు అది గారు ఇచ్చిన ఆ కృష్ణ రాధ స్టాచ్యూ అది ఎస్ కంప్లీట్గా సో అలాగే వచ్చి ఒక బంధం అంత ఆత్మీయ అంత ప్రియదు సో దాని తర్వాత కంప్లీట్గా పిక్చరే తీయలేదు అలాగే ఇది అయిపోయారు నేను కూడా బిజీ అయిపోయాను దాని తర్వాత అడిగాను నేను ఎక్కడున్నారు ఫుడ్ గారు కనుక్కోండి మా ఆయనకి వచ్చి ఆయన చూడాలా ఎలా ఉంది ఏ ఉంది కనుక్కు ఏదో ఊటీలో ఉన్నారు అని తెలిసింది దాని తర్వాత అలాగే నేను మళ్ళీ బిజీ అయిపోయాను దాని తర్వాత నేను ఫోన్ వస్తే ఊటీ వెళ్ళాలి వెళ్ళాలి ఒక ప్రోగ్రామ్ వచ్చింది అప్పుడు నేను నెంబర్ తీసుకొని ఎప్పుడు వచ్చినా కానీ ఊటీ వస్తున్నాను నేను చూస్తాను అని చెప్పి లేదు బాబు నేను ఇప్పుడు మరికేరాలో ఉన్నాను మరికేరాలో ఉన్నాను సార్ అవును బాబు అక్కడ మరికేరాలో అక్కడే వచ్చి ఒక ఉండి ఒక చిన్న ప్లేస్ తీసుకున్నాను ఊరికే ఉంటే బాగుండదు కదా ఒక స్మాల్ రిసార్ట్ కడుతున్నారు స్మాల్ రిసార్ట్ అది అది చెప్పింది ఎప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది దాంతో త్రీ ఇయర్స్ ముందు ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చి బాబు రిసార్ట్ బాబు వస్తూ ఉంది అది మీరు అమితాబ్ బచ్చన్ గారు మీరు ఇద్దరు వచ్చి అది ఓపెన్ చేయాలి అని సార్ ఎస్ అది వాళ్ళు చెప్తే అంతే నేను అంతే సరే సార్ డెఫర్గా వస్తాము అండి సో దాంతో అమితాబ్ బచ్చన్ డెఫర్గా వచ్చేవాళ్ళు అమితాబ్ బచ్చన్ హెల్త్ హెల్త్ వచ్చి ప్రికాషన్ ప్రికాషన్స్ ఆఫ్ అండ్ హెల్త్ వచ్చి బాక్ నుంచి బయట రారు అందుకే ఆయన వచ్చి రాలేదు లేదంటే ఆయన పూర్ణచరా కోసం ఏమో ఏం ఏం కారణం చేస్తారు ఆయన సో అలాగా దాని తర్వాత వచ్చి ఇప్పుడు నేను కూర్చున్నాను ఇక్కడ ఉన్న మన వెంకయ్య గారు తెలుసు బట్ట ఎక్స్ట్రాడినరీ అట వాట్ ఎట్ అలిటీషియన్ వాట్ ఇస్మెన్ వాట్ ఇస్ ద సిటిజన్ ఆఫ్ అవర్ గ్రేట్ కంట్రీ ఐ మీన్ హర్ట్స్ ఆఫ్ అలాగే ఓ ఒక్కొక్క మీకు వెళ్ళేటప్పుడు నాకేమో ఒక నాకే తెలుగు కూడా ఒక అలా ఉండాలి అలాగ ఒక మోస్ట్ రెస్పెక్ట్ ఎక్కడ వెళితే అక్కడ రెస్పెక్ట్ మనకి కావాలి అలా రావాలి మేము వాళ్ళకి బతకాలనిపిస్తుంది ఇన్స్పిరేషన్ ఆయన వచ్చి ఇక్కడ వచ్చింది కొంచెం చేసేది అందుగా డెఫినెట్గా పుణ్యచౌర గారు అయితే ఏ పని చేస్తే అది పక్కాగా ఫస్ట్ డస్ట్గా చేస్తారు దానికి కుర్తి కూడా వచ్చి ఏమైనా డౌటే లేదు బట్ ఇది ఇది దానికంటే ఎక్స్పెక్ట్ ఏం చేశానో అంత దానికంటే చాలా బాగుంది ఎక్సలెంట్గా ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ అది ఇప్పుడు గ్రీన్ కార్డ్ జాయిన్ హ్యాండ్ కృత్యం గౌతమ్ గారు సో ఈ కాంబినేషన్లో ఇది నో డౌట్ ఇట్ ఈస్ గోయింట్ టు బి అ వెరీ వెరీ బిగ్ సక్సెస్ అండ్ పుణ్యచౌరా గారు వచ్చి ఇంకా హండ్రెడ్ ఇయర్స్ హండ్రెడ్ టెన్ ఇయర్స్ హండ్రెండ్ ట్వంటీ ఇయర్స్ హ్యాపీగా మంచి హెల్త్లో ఉంటూ ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ తెలియజేసుకుంటాను నమస్కారం